జైళ్లలో తీవ్రవాదం పెరుగుతున్న నేపథ్యంలో అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు కేంద్ర హోంశాఖ సమగ్ర మార్గదర్శకాలు జారీ చేసింది. జైళ్లలో తీవ్రవాదాన్ని గుర్తించడం, పర్యవేక్షించడం, పునరావాస కల్పనపై దృష్టి సారించాలని స్పష్టం చేసింది. జైళ్లు తీవ్రవాద భావజాల వ్యాప్తి కేంద్రాలుగా మారకుండా నిరోధించేందుకు ఈ మార్గదర్శకాలను విడుదల చేసినట్లు కేంద్రం తెలిపింది. ఒంటరితనం, సామాజిక వ్యతిరేక ధోరణులు, హింసాత్మక ధోరణి గల ఖైదీలు తీవ్రవాద భావజాలానికి లోనవుతారని MHA హెచ్చరించింది. రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు ప్రామాణిక స్క్రీనింగ్ సాధనాలను అభివృద్ధి చేయాలని, ఖైదీల ప్రవర్తన, సంబంధాలు, భావజాలాన్ని విశ్లేషించాలని సూచించింది. అధిక రిస్క్ గల ఖైదీలను సాధారణ ఖైదీల నుంచి వేరు చేసి అధిక భద్రతా సముదాయాలకు తరలించాలని సిఫార్సు చేసింది. ఖైదీల కోసం కాగ్నిటివ్ బిహేవియరల్ థెరపీ, కౌన్సిలింగ్, వృత్తి శిక్షణ, విద్యా, వినోద కార్యక్రమాల వంటి డీరాడికలైజేషన్ కార్యక్రమాలను అమలు చేయాలని నిర్దేశించింది. జైలు సిబ్బందికి తీవ్రవాద గుర్తింపు, నిర్వహణ కోసం శిక్షణ ఇవ్వాలని సలహా ఇచ్చింది. జాతీయ భద్రత, సమాజంలో ఖైదీల పునరేకీకరణకు బలోపేతం చేయడానికి ఈ విధానాలు సహకరిస్తాయని కేంద్రం వివరించింది.